Varaha Murthy అవతారం కథ. Hiranyaksha ఉని జననం. బ్రహ్మదేవునికి మనసుపుత్రులుగా సంజాతులు పుట్టగా ఒకసారి ఆయన కోపంతో జయ విజయులు అనే ద్వారపాలకులు దేవలోక ద్వారాన్ని రక్షిస్తున్నారు. అప్పటికి సనకాది మహర్షులు వెళ్ళగా వారిని లోపలికి రానివ్వలేదు. దీంతో మహర్షులు ఆ ద్వారపాలకులను శపించారు. శాప ఫలితం. ఆ శాపం వల్ల వారు Hiranyaksha ఉడు మరియు హిరణ్యకశిపుడు అనే రాక్షసులుగా జన్మించారు. మొదటి జన్మలో దెయ్య రాక్షసులుగా, రెండో జన్మలో భూలోకమందు, మూడో జన్మలో ముక్తి పొందనున్నారు అని శాపం ఇచ్చారు. Hiranyaksha ఉడు తపస్సు. Hiranyaksha ఉడు బ్రహ్మదేవుని ఆశీర్వాదం పొందేందుకు దీర్ఘకాలం తపస్సు చేశాడు. చివరికి బ్రహ్మ ఆవిష్కృతమై ఆయనకు భూమిలో ఎవ్వరూ తనను చంపలేరు అనే వరం ఇచ్చాడు. లోకగల్లంతు. ఈ వరంతో Hiranyaksha ఉడు భూలోకానికి కీడు తెచ్చాడు. దేవతలను ఓడించి భూమిని తీసుకుని గర్భసముద్రం పాతాళం లో పడేశాడు. భూమి రక్షణ కోసం దేవతల ప్రార్థన. దేవతలు, బ్రహ్మ, మహర్షులు కలిసి విష్ణుమూర్తిని ప్రార్థించారు. అంతట్లో విష్ణుమూర్తి పంది రూపంలో, వరాహ రూపంలో అవతరించనున్నాడని చెప్పారు. విష్ణుమూర్తి అవతారం. అప్పుడు విష్ణువు ఓ చిన్న పంది రూపంగా భూమిపై అవతరించాడు. క్రమంగా అతని రూపం పెద్దదవుతుంది. గొంతు గర్జనతో లోకాలు కంపించాయి. భూమిని శోధన. Varaha Murthy సముద్రాన్ని చీల్చి పాతాళానికి దిగిపోతాడు. అక్కడ భూమిని తన రెండు గొప్ప దంతాలతో మోసి పైకి తీసుకువచ్చాడు. Hiranyaksha ఉని ప్రత్యక్షం. ఇంతలో Hiranyaksha ఉడు అక్కడికి చేరి Varaha Murthy ని ఋషుల ముందే సవాల్ చేస్తాడు. ఘోరమైన యుద్ధం. ఘోరమైన యుద్ధం మొదలైంది. అది ఏడు వేల యోజనాల పరిమాణంలో జరుగుతుంది. దేవతలు, బ్రహ్మ, మహర్షులు ఇది చూసి భయపడ్డారు. భూమిని పైకి ఉంచి యుద్ధానికి మధ్యలో భూమిని సముద్ర జలాలపై సర్దాడు. భూమాత విష్ణువును దర్శించి సంతోషిస్తుంది. యుద్ధ విజయం. తర్వాత Hiranyaksha ఉడిని తన గొప్ప దంతాలతో పొడిచి సంహరించాడు. అతని శరీరాన్ని సముద్రంలోకి నెట్టాడు. దేవతల స్తుతి. తర్వాత దేవతలు, మహర్షులు Varaha Murthy ని స్తుతించి భూమిని రక్షించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. భూమికి స్థితి కల్పన. తర్వాత భూమిని మునుపటి స్థితికి తేచి నాలుగు దిక్కులకు గిరిజనులను ఉంచి నాలుగు యుగాల చక్రాన్ని తిరిగి అమర్చాడు.
Varaha Murthy అవతారం ప్రత్యేకత: భూమిని రక్షించిన తొలి అవతారం. భూదేవి భూమాత కి విష్ణువుతో ప్రత్యక్షమైన కథ. పండితులు దీన్ని భూలోక పరిరక్షణ అవతారంగా పరిగణిస్తారు. అంతటి ఘోర రాక్షసుని సంహరించిన మహావిశేష అవతారం. Varaha Avataram వెనుక వాస్తవం. నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిచే సంస్కృతి మనది. గ్రహాల్లోనూ నక్షత్రాల్లోనూ ప్రకృతిలోనూ ఈ సమస్త భూగోళమంతా దైవశక్తులతో నిండిపోయిందని మన ధర్మం చెప్తోంది. ఒకానొక సమయంలో భూగోళం తన పట్టు తప్పింది. భూభాగం కృంగిపోయింది. దానికి తోడు అంతరిక్షంలో తన కక్ష్య నుండి ప్రక్కకు జరిగింది. దీనితో మన భూమిని నిత్యం రక్షిస్తూ ఉండే ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు మొదలైన దేవతలందరూ భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణు వద్దకు పరుగు పరుగున వెళ్లి భూగోళాన్ని కాపాడమని వేడుకున్నారు. వారి ప్రార్థనలు మన్నించి శ్రీ మహావిష్ణువు తన భార్యైన భూదేవిని రక్షించడానికి Varaha Avataram స్వీకరించారు. తన కోరల మీద భూమిని నిలిపి అంతరిక్షంలో తన కక్ష్యలో తిరిగి నిలిపారు. అలాగే కృంగిపోయిన భూభాగాన్ని తిరిగి మామూలు స్థానానికి తీసుకువచ్చారు. ఈ విధంగా చేయడం వలన స్వామిని ఒక Hiranyaksha అనే రాక్షసుడు ఎదురించాడు. వాడిని హతమార్చి స్వామి తిరిగి అంతర్ధానమయ్యారు. అందుకే Varaha Murthy ని అర్చించాలి. ఆయన.